Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎస్టీఓ ఆఫీసులో రిటైర్డ్ ఉపాధ్యాయుడికి రావాల్సిన బకాయిలు చెల్లించేందుకు లంచం అడిగిన ఎస్టీఓను పట్టుకున్న ఏసీబీ అధికారులు. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎస్టీఓగా పనిచేస్తున్న మహేశ్వర్, సబార్డినేట్ పవన్ ఈరోజు ఏసీబీకి పట్టుబడ్డారు. ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పదవి విరమణ పొందిన ఆనందరావు తన పెన్షన్ డబ్బుల కోసం ఎస్టీఓను సంప్రదించగా 10,000 రూపాయల లంచం డిమాండ్ చేశారు. దీంతో ఆనందరావు ఏసీబీ డీఎస్పీ రమణమూర్తిని ఆశ్రయించారు. వివరాలు సేకరించిన ఏసీబీ డీఎస్పీ ఆనందరావు నుండి 10,000 రూపాయల లంచం తీసుకుంటున్న ఎస్టీఓతో పాటు సబార్డినేట్ను పట్టుకున్న ఏసీబీ అధికారులు.
మాత్రమే వాళ్ళు ఖుషి ఖుషి అంటున్నారు. వాస్తవానికి గత కొన్ని సంవత్సరాలుగా రామగుండం ఎస్టీఓ ఆఫీస్లో కేవలం డబ్బులు ఇస్తేనే పనులు జరుగుతున్నాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ రకంగా డబ్బులు తీసుకొని ఉద్యోగ విరమణ చేసిన ఉపాధ్యాయుల వద్ద డబ్బులు తీసుకొని పెన్షన్ మంజూరు చేయడం సరైంది కాదు. కేవలం ఖుషి ఖుషి అనేది ఏంది? ఖుషి ఎందుకు? రిటైర్ అయిన వాడు పెన్షన్ తీసుకుంటూ సంతోషంగా ఉంటాడా? ఎస్టీఓ గారు ఖుషిగా ఇవ్వమనడం ఏంది? అది సరైన పద్ధతి కాదు. ఇకనైనా వారు ఇలాంటి పనులు చేయొద్దు అని ఎస్టీఓలకు కోరుతున్నాను.